Welcome to our channel. ఈరోజు మనం Indian Geography, భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లో ఖనిజ వనరులు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం.
సిమెంటు తయారీలో ఉపయోగించే ఏ లోహ ఖనిజాల ఉత్పత్తిలో భారతదేశం ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది? Answer A gypsum. Next question, భారతదేశంలో సహజ సిద్ధంగా ఏ ఖనిజం పైరైట్స్ రూపంగా కలిగి ఉంది? భారతదేశంలో సహజ సిద్ధంగా ఏ ఖనిజం పైరైట్స్ రూపం కలిగి ఉంటుంది? ఆన్సర్ సి రాగి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో భారతదేశపు బాక్సైట్ రిజర్వులలో సిక్స్టీ పర్సెంట్ రిజర్వులు ఉన్నాయి? Answer B Orissa. Next question, అబ్బరకం అత్యధికంగా ఉత్పత్తి అయ్యే రాష్ట్రం? Answer A Andhra Pradesh. Next question, రాగి అధికంగా ఉత్పత్తి అవుతున్న రాష్ట్రం? Answer B Rajasthan. Next question, ఏ రాష్ట్రంలో క్రోమైట్ అధికంగా లభ్యమవుతుంది? Answer D Orissa. Next question, భారతదేశంలో అత్యధిక బొగ్గు లభిస్తున్న శిలలు? భారతదేశంలో అత్యధికంగా బొగ్గు లభిస్తున్న శిలలు? ఆన్సర్ సి దిగువ గోండ్వానా శిలలు. భారతదేశంలో అత్యధిక ఖనిజ సంపద కలిగిన రాష్ట్రం? Answer D Jharkhand. భారతదేశంలో అత్యధిక ఖనిజ సంపద కలిగిన రాష్ట్రం జార్ఖండ్. నెక్స్ట్ క్వశ్చన్, సరిగా జతపరచబడినది? సరిగా జతపరచబడినది? ఆన్సర్ ఏ బైలదిల్లా, మధ్యప్రదేశ్. ఇది సరైనది కాదు. బైలదిల్లా ఇనుప ఖనిజ గనులు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కలవు. బైలదిల్లా అనేది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కలదు. చిక్ మంగుళూరు అనేది కర్ణాటక, సింగ్భమ్ అనేది జార్ఖండ్, మయూర్భంజ్ అనేది ఒరిస్సా రాష్ట్రంలో కలవు. నెక్స్ట్ క్వశ్చన్, అధిక ఆర్థిక ప్రాధాన్యత గల యురేనియం నిక్షేపాలు భారతదేశంలో ఎక్కడ కలవు? Answer C Jaduguda.
నెక్స్ట్ క్వశ్చన్, మాంగనీస్ అధికంగా ఉత్పత్తి చేయు రాష్ట్రం?
Answer A Madhya Pradesh. Next question,
ఏ ఖనిజ ఉత్పత్తిలో రాజస్థాన్ అగ్రగామి?
ఆన్సర్ బి వెండి.
రజతం. వెండి అంటే రజతం. సో రాజస్థాన్ భారతదేశంలో వెండి ఉత్పత్తిలో అగ్రగామిగా ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్,
ప్రపంచం మొత్తం మీద భారతదేశంలో ఏ నిల్వలు అధికంగా ఉన్నాయి?
ఆన్సర్ బి అబ్రకం.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో నాణ్యతా పరంగాను పరిమాణ పరంగాను మైకా గనుల తవ్వకంలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం?
Answer A Andhra Pradesh.
Next question, భారతదేశంలోకెల్లా అధికంగా బొగ్గు నిక్షేపాలు ఉన్న నదీ లోయ?
ఆన్సర్ బి దామోదర్ లోయ.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో లావా శిలలు ఎక్కడ ఉన్నాయి?
ఆన్సర్ ఏ దక్కన్ ఉత్తర భాగం.
నెక్స్ట్ క్వశ్చన్, ఖేత్రి గనులు ఏ ఖనిజ తవ్వకానికి ప్రసిద్ధి?
ఆన్సర్ ఏ రాగి.
నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అల్యూమినియం ధాతువు నుండి వెలికి తీయబడుతుంది. భారతదేశంలో అల్యూమినియం ఏ ధాతువు నుండి వెలికి తీయబడుతుంది?
Answer C bauxite. Next question,
భారతదేశంలో నేల బొగ్గు అత్యధికంగా లభించే రాష్ట్రం?
Answer C Jharkhand.
Next question, thorium పెద్ద మొత్తంలో ఏ ఖనిజం ద్వారా లభిస్తుంది?
Answer D
Monazite.
Next question,
భారతదేశంలో అధికంగా అత్యధికంగా భారతదేశంలో అత్యధికంగా బాక్సైట్ లభించే రాష్ట్రాలు?
Answer C Orissa, Jharkhand.
భారతదేశంలో అత్యధికంగా మాంగనీసును ఉత్పత్తి చేయు రాష్ట్రం?
Answer A Madhya Pradesh.
వజ్రపు గనులు నెలకొని ఉన్న రాష్ట్రం?
Answer C Madhya Pradesh.
నెక్స్ట్ క్వశ్చన్, బైలడిల్లా ఇనుప ఖనిజ బైలడిల్లా ఇనుప ఖనిజ గనులు ఉన్న రాష్ట్రం?
Answer C Chhattisgarh.
Next question, ఏ ధాతువును రాతినార అని కూడా పిలుస్తారు?
Answer D asbestos.
Next question, Korba బొగ్గు గనులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి?
Answer A Chhattisgarh.
Next question, పశ్చిమ బెంగాల్ నందలి రాణిగంజ్ దేనికి ప్రసిద్ధిగాంచినది?
ఆన్సర్ డి బొగ్గు.
నెక్స్ట్ క్వశ్చన్, అత్యధికంగా థోరియం నిల్వలు గల రాష్ట్రం?
Answer D Kerala.
Next question, Margarita బొగ్గు నిక్షేపాలు ఉన్న రాష్ట్రం?
Answer B Assam.
Last question, gypsum నిల్వలు అధికంగా ఉన్న రాష్ట్రం?
Answer D Rajasthan.
ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది ఈ టాపిక్ మీద. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా పరిశీలించండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.